Welcome to grandma channel. ఈరోజు చిక్కుడుకాయ కూర. ఈ చిక్కుడుకాయల కూరని ఇలా శుభ్రంగా కడిగి కట్ చేసి ఇలా స్టీమర్ మీద ఉడకబెట్టండి. అయితే దాంట్లో కావలసిన పదార్థాలు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటో, తర్వాత నువ్వులు. ఇవి గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా, అంటే గ్రేవీలాగా, గ్రేవీ కూర ఇది. తర్వాత ఇక కర్రీ చేసేటప్పుడు చూపిస్తా ఎలా చేస్తాను అనేది మీరు చూద్దరు. కానీ స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసి కర్రీ చేసుకున్నాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేస్తున్నాం. దీంట్లో కొంచెం గళ్ళుప్పు వేస్తాము, కొద్దిగా పసుపు, ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కరివేపాకు వేస్తాము. అలాగే టమాటాలు కూడా వేసేద్దాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది. ఇప్పుడు టమాటా వేద్దాం. ఈ టైంలో కారం కూడా వేసేద్దాం. అంటే కారం టేస్ట్, కారం తినే విధానాన్ని బట్టి వేసుకోండి. మిరకాయ కూడా వేసాం కదా. అయితే బాయిల్ చేసేటప్పుడు, చిక్కుడుకాయ బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ వేయాలి, అవి కూడా చూసుకొని ఒకసారి వేసుకోండి. ఇలా బాయిల్ చేసుకున్న చిక్కుడుకాయలు కూడా దీంట్లో వేసేద్దాం. చూడండి ఒకసారి కూర ఇలా అయిపోయింది, దగ్గరికి వచ్చేసింది, టమాటా అంతా మగ్గిపోయింది. ఇలా నువ్వులు మిక్సీ పట్టుకున్నాం కదా మెత్తగా, అవి దీంట్లో పోసేయాలి. ఈ టైంలో సాల్ట్ చూసుకొని సాల్ట్ కలుపుకొని, చాలకపోతే సాల్ట్ కలుపుకొని కొత్తిమీర చల్లుకొని తీసేద్దాం. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. నువ్వుల్ని గ్రేవీలాగా చేసాం కదా, కాబట్టి గ్రేవీ కూర పరోటా పులక చాలా బాగుంటుంది. కూర అయిపోయింది. కొత్తిమీర జల్లి స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. చూడండి మీరు కూడా చాలా బాగుంటుంది. మూత పెట్టేసి స్టవ్ ఆపేద్దాం. చిక్కబడిపోతుంది, చల్లారి ఆరే కొద్దిగా చిక్కబడిపోతుంది.